Gachibowli police station పరిధిలో కిడ్నాప్ కలకలం రేపింది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలను ఓ వ్యక్తి కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశాడు. ఆటో డ్రైవర్ అప్రమత్తంతో ప్రమాదం తప్పింది. కొండాపూర్ మజీద్ బండలో ఓ ప్రైవేట్ స్కూల్కి వెళ్లేందుకు ఆటో కోసం ముగ్గురు పిల్లలు నిరీక్షిస్తున్న సమయంలో తెలిసిన పిల్లలే అని ఆటో డ్రైవర్కు చెప్పి పిల్లలను చేయి పట్టుకుని ప్యాసింజర్ ఆటో ఎక్కించేందుకు ప్రయత్నించాడు ఓ గుర్తు తెలియని వ్యక్తి. మజీద్ బండ శ్మశాన వాటిక వైపు వెళ్తుండగా అనుమానంతో గుర్తు తెలియని వ్యక్తిని చిన్నారులు ప్రశ్నించారు. దీంతో అప్రమత్తమైన ఆటో డ్రైవర్ స్థానికులు కిడ్నాపర్ను పట్టుకుని ట్రాఫిక్ పోలీసులుగా అప్పగించారు. చిన్నారుల తల్లిదండ్రులు సకాలంలో స్పందించి తమ పిల్లలను కాపాడినందుకు ఆటో డ్రైవర్కు కృతజ్ఞతలు తెలిపారు.
స్కూల్కి బడికి వెళుతున్నాం వాళ్ళని ఎవడో ఒకడు దుండగుడు ఆటోలో వెళ్తున్నప్పుడు ఫాలో అయినాడు మా పిల్లలను. ఫాలో అవుతుంటే వెళ్తూ బైవాక్ వెళ్తారు, డైలీ స్కూల్కి వెళ్తారు. శ్రీరామ్ నగర్ కొండాపూర్లో ఉన్న మన మసీద్ బండ స్కూల్లో చదువుతారు నా పిల్లలు. వీడు ఆటోలో యాజ్ ఏ ప్యాసింజర్ గా ఆల్రెడీ ఉన్నాడు. దాంట్లో వీడు బయలుదేరుకుంటూ పోతే నా పిల్లల్ని ఫాలో అవుతున్నాడు. అవుతుంటే వాళ్ళు కొంచెం ముందు పోయినాక ఆగి ఆటో ఆయనకు వీళ్ళు నా పిల్లలని ఎక్కించుకున్నాడు. ఇట్లా చేయి పట్టుకొని లోపలికి లాగాడు. అప్పటికే మా చిన్న బాబు ఉన్నాడు. అతను ఏ అంకుల్ ఎవరు మీరు ఏంటంటే అతను లోపలికి చేయి పట్టుకొని గుంజుకున్నాడు. ఏదో షార్ప్ వెపన్ లాంటిది అతని దగ్గర ఉన్నది, అది సర్జికల్ నైఫ్ ఏదో మా పాప చెప్తుంది నాకు. దాంతో బట్టి బెదిరించిండు, రే మీరు ఏమైనా ఎక్కువ మాట్లాడితే మీ కిడ్నీలు కోసేస్తా అని కోసేస్తా అని బెదిరించిండు. తీసుకొని వాళ్ళని మన మసీద్ బండ దగ్గరలో ఉన్న శ్మశానం పక్క సైడ్ లో తీసుకొని సుంసానైన రాస్తాలో తీసుకెళ్తున్నాడు. వాడు తనతో అడిగాడు, మీ ఈ దారిని ఎందుకు తీసుకెళ్తున్నాడు మా స్కూల్ ఇది కాదంటే అప్పట్లో ఉన్న ఆటో ఆయన పాపం ఆయన మాకు హెల్ప్ చేశాడు. ఆయన అప్రమత్తం ఎప్పుడే ఎంబటే ఆయనకు అతన్ని గల్లా పట్టుకుని అడిగారే, పిల్లల స్కూల్ ఇక్కడ కదా, ఇక్కడ ఎందుకు తీసుకెళ్తున్నావు అని అనగానే ఆ ఆటో అయినా పాపం పట్టుకోపోయి దగ్గరలో ఉన్న అక్కడ మన మసీద్ బండ దగ్గర ఎంజీ షోరూమ్ ఎక్కడో పక్కలో ఉంది, అక్కడ కానిస్టేబుల్ ఆయన ట్రాఫిక్ ఆయనకు చెప్తే అతను ఎంబడే వంద నంబర్కు డయల్ చేసి చేశాడు. చేస్తే అతను పోలీసు వాళ్ళు అక్కడ నుంచి వచ్చారు, అతను వచ్చి తీసుకెళ్లిపోయారు.